నా ఆత్మీయులందరినీ ఒకసారి కలిసి అభినందన తెలియజేయాలి కృతజ్ఞత తెలియజేయాలి అనే ఉద్దేశం దగ్గరికి వచ్చినప్పుడు మీరు చూపించే అభిమానం చూస్తా ఉంటే నాకెంతో ఆనందం నాకొక ఉత్సాహాన్ని కూడా మిమ్మల్ని చూస్తా ఉంటే ఇంకా ఎక్కువ చేయాలనే ఉత్సాహం వస్తూ ఉంది వేదికపై ఉన్న వేదిక ముందర ఉన్నటువంటి నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా గల నమస్కారాలు అభినందనలు ఈరోజు ఇక్కడ మొన్న ఎలక్షన్ లో కూడా మనం పోటీ చేయలేదు కానీ కార్యకర్తలు చూస్తే ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు కానీ ఇంత పెద్ద ఎత్తున రాగలిగారంటే అది తెలుగుదేశం పార్టీ బలం నేను వచ్చింది మీ అందరి కూడా మీరందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపు కోసం పనిచేశారు ఆంధ్రప్రదేశ్లో అలాంటి మీ అందరి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మహానాయకుడు యుగా పురుషుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డ పైన ఆ రోజు ఆయన ఆలోచించింది ఏదో రాజకీయాల కోసం రాలేదు లేకుంటే రాజకీయాల్ని అధికారం కోసం వచ్చి ఉపయోగించుకోవడం రాలేదు తెలుగు జాతికి అన్యాయం జరిగింది నా జాతిని కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఎన్టీ రామారావు గారు వచ్చారు పార్టీ పెట్టిన విధానం కూడా మీరు చూశారు ఎమ్మెల్యే క్వార్టర్లో ఆ రోజు ఏ విధంగా అయితే పది మందిని కలవడానికి వచ్చాడు వస్తే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే అప్పటికప్పుడే తెలుగుదేశం పార్టీని నామకరణం చేసి అనౌన్స్ చేశారు ఈరోజు కూడా నేను చూస్తున్నా మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని చూస్తా ఉంటే మళ్ళీ తెలంగాణ గడ్డ పైన తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుంది అది స్పష్టంగా కనపడుస్తూ ఉంది మేము ఉత్సాహం చూస్తా ఉంటే ఒక విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు రెండు రాష్ట్రాలు విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను నాకు అటు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజన లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఐకమత్యంగా ఉండాలని ఆ రోజు ఆలోచించా ఈ రోజు ఆలోచిస్తున్నా నా చివరి రక్తపు బొట్టున్నంత వరకు అది ఆలోచిస్తాను ఇంకో పక్కన మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి తెలుగు జాతికి ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అంత ములుపు తెలుగు వాళ్ళందరినీ మద్రాసి అని పిలుస్తా ఉంటే తెలుగు జాతి ఒకటి ఉందని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు తెలుగు వారికి ఆత్మగౌరవాన్ని తెచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు అనేక సమస్యలు తీసుకొచ్చాడు ఒకటి రెండు కాదు ఒకప్పుడు తెలంగాణలో అయితే కరణం మున్సపులు పటేల్ పట్వారి విధానం భయంకరంగా ఉంటే రద్దు చేసిన తర్వాత ఈ ప్రాంత ప్రజానీకం మాకు స్వాతంత్రం వచ్చిందని పండగ చేసుకున్న సందర్భం అది ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా వెనుకబడిన వర్గాలు ముందుకు వచ్చారంటే అది ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ ఆయన తీసుకున్న చర్యలేనని చెప్పి తెలియజేస్తున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి